Good evening guys, పటాయాలో day 2. So ఇది ఈవినింగ్ వాకింగ్ స్ట్రీట్. ఇది
పబ్బులు రచ్చ రచ్చ.
వాకింగ్ స్ట్రీట్ కొంచెం మ్యూజిక్ వస్తుంది, బట్ నేను ఏది ఆల్మోస్ట్ కాపీరైట్స్ కింద వస్తుంది.
కర్రలు కట్టుకొని నడుస్తుంది.
Motorbike, motorbike.
ఇది ఏమీ లేరు, అన్ని పబ్బులు గిబ్బులు చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ ఖాళీ ఉన్నాయి. వాకింగ్ స్ట్రీట్ అంటే ఆల్మోస్ట్ న్యూ ఇయర్కి అయితే ఫుల్ రష్ రష్గా ఉంటుంది. బట్ ఈ టైంలో ఏం లేరు జనాలు అసలు. యాక్చువల్గా ఆల్మోస్ట్ ఇండియన్స్ ఎక్కువ మంది కనబడతారు, బట్ ఈ టైంలో వాళ్ళు కూడా లేరు. వాకింగ్ స్ట్రీట్, వాకింగ్ స్ట్రీట్ ఆల్మోస్ట్ ఇదే వాకింగ్ స్ట్రీట్ పటాయాలో. This one is చాలా ఫేమస్ ఇది. ఎక్కడ చూసినా పబ్బులు, బార్లు. ఎంట్రన్స్ నుంచి లాస్ట్ వరకు కూడా చూపిస్తున్నాను మొత్తం. ఆల్మోస్ట్ వాకింగ్ స్ట్రీట్ ఇది. పక్కన మ్యూజిక్ వస్తుంది, మీరు ఆల్మోస్ట్ పట్టించుకోవద్దు.
లైవ్ మ్యూజిక్ నడుస్తుంది. కొద్ది ముందుకు వెళ్తే Russian pubs and Indian pubs కనబడతాయి, అది చూపిస్తాను. చాలా ఫేమస్. న్యూ ఇయర్ టైంలో వస్తే మన ఇండియన్స్ చాలా వరకు అక్కడే ఉంటారు. అక్కడ కామా పబ్ అని ఉంటుంది, అది కూడా చాలా ఫేమస్. అసలు కిక్కిరిసిన జనాలు ఉంటారు. జనాలు మాత్రం బిల్కుల్ లేరు అని చెప్పొచ్చు. చాలా వరకు చాలా ఎంటీ ఎంటీగా ఉంది. ఇప్పుడిప్పుడే కొంతమంది వస్తున్నారు. ఆల్మోస్ట్ ఏంటంటే 8 నుంచి 12 వరకు కూడా బాగా రష్ ఉంటుంది, 12, 12:30 వరకు. ప్రజెంట్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 7:30, 7:40. చలో ఇంకొద్ది ముందుకు వెళ్దాం. వీడియోస్లో చూసుకోవచ్చు. కొన్ని పబ్ వాళ్ళు ఏంటంటే వీడియోస్ తీయనివ్వరు అనమాట. కాబట్టి జాగ్రత్తగా మిడిలో నుంచి తీస్తూ వెళ్తున్నా. పక్కన అమ్మాయిలు ఉండి పిలుస్తూ ఉంటారు పబ్లో ఎంట్రీ అవ్వమని. బట్ వీడియో తీస్తే ఏంటంటే యాక్సెప్ట్ చేయరు. బట్ అది జాగ్రత్తగా వీడియో తీస్తూ వెళ్తున్నా. ఆల్మోస్ట్ మనం ఎండింగ్ వచ్చేసినాం వాకింగ్ స్ట్రీట్. ఇప్పుడిప్పుడు జనాలు బాగా కనబడుతున్నారు, ఫుల్గా వస్తుంది రష్. ఆల్మోస్ట్ వీళ్ళు జర్మనీ, చైనా నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు చాలా వరకు. ఫుల్గా ఇప్పుడు వస్తుంది వాకింగ్ స్ట్రీట్లో జనాలు. బట్ అంత హంగామా అయితే నాకు అనిపించట్లేదు. ఎవ్రీ టైం వేరేలా ఉండేది, బట్ ఈ టైంలో చాలా డిఫరెంట్గా ఉంది. మీకు వీడియోలో సరిగ్గా కనబడుతుందో లేదో.
ఓ రైట్. సో ఇక్కడ నిషా అనే పబ్ కనబడుతుంది. ఇది చాలా ఫేమస్ ఇది. దీంతో పాటు కొద్దిగా ముందుకు వెళ్తే Russian pub and comma pub. ఈ వాకింగ్ స్ట్రీట్లో ఏంటంటే ఆల్మోస్ట్ మొత్తం వాకింగ్ చేస్తూనే రావాలా. అనదర్ కంట్రీ వాళ్ళే చాలా కనబడుతున్నారు. గ్యాంగులు గ్యాంగులు వాళ్ళే కనబడుతున్నారు ఇప్పుడు. అక్కడ స్టార్టింగ్లో ఎంట్రీ అయినప్పుడు మాత్రం ఎవరు లేరు ఇక్కడ.